Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మహానగరంలో HMDA పరిధిలో గల చెరువులు, కుంటలు, నాలాలకు సంబంధించిన పూర్తి వివరాలు మనము ఆన్లైన్లో ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అంటే మనకు బఫర్ ఏరియా, ఎఫ్టీఎల్ ఏరియా ఎంతవరకు వస్తుంది, దానికి సంబంధించిన వివరాలు మనకు ఎలా తెలుసుకోవాలో HMDA వారు లేటెస్ట్గా ఒక సైట్ను మనకు ఇంట్రడ్యూస్ చేశారు. ఆ సైట్లో దానికి సంబంధించి పూర్తి వివరాలు ఉన్నాయి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో hydra కు సంబంధించి విస్తృత చర్చ జరుగుతుందన్నమాట. హైదరాబాద్ మహానగరంలో గల చెరువులకు సంబంధించి పూర్తి వివరాలు ఎలా తెలుసుకోవాలో చాలామందికి తెలియదు. దీనికి సంబంధించి HMDA వారే సైట్ను విడుదల చేశారు. ఆ సైట్ ఏంటంటే, మీరు గూగుల్లో HMDA LAKES అని చెప్పి సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, lakes dot H M D A dot G O V dot in ఉంది. ఇది గవర్నమెంట్ వారి అఫీషియల్ సైటు. ఈ సైట్లో హైదరాబాద్ మహానగర పరిధిలో గల మొత్తం చెరువులకు, కుంటలు, నాలాలకు సంబంధించిన వివరాలు ఉన్నాయి. మీరు ఇందులో చూసుకోవచ్చు. ఇక్కడ ఈ లింక్ మీద ఒకసారి క్లిక్ చేయండి. మీరు మొబైల్ ఓపెన్ చేస్తే డెస్క్టాప్ వర్షన్లో ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి, మనకు లేక్స్ అని కనిపిస్తుంది. HMDA అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అనమాట. ఇది హైదరాబాద్ రింగ్ రోడ్డు లోపల మరియు రింగ్ రోడ్ చుట్టుపక్కల అన్ని చెరువులకు సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే డిస్టిక్ సంబంధించి కొన్ని వివరాలు కూడా ఉన్నాయి. ఏ డిస్టిక్ అంటే సంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, భువనగిరి, సిద్దిపేట. ఈ జిల్లాలోని కొన్ని మండలాలు HMDA పరిధిలోకి వస్తాయన్నమాట. ఈ HMDA పరిధిలోకి వచ్చే గ్రామాలకు సంబంధించిన చెరువులకు వివరాలు మాత్రమే ఈ సైట్లో ఉన్నాయి. HMDA పరిధిలో రాని చెరువుల వివరాలు ఇందులో లేవు. ఒకసారి మీరు ఈ విషయాన్ని గమనించగలరు. ఒక చెరువుకు సంబంధించి వివరాలు ఎలా తెలుసుకోవచ్చో వీడియోలో చూద్దాము. ఇక్కడ చూడండి, లిస్ట్ ఆల్రెడీ మెన్షన్ చేశారు, డిస్టిక్ వైజ్ ఉంది. ఈ డిస్టిక్లో మనకు సంబంధించి ఆ విలేజ్ నేము, మండల్ నేము, అలాగే చెరువుకు సంబంధించిన నేమ్ ఏముంది, ఆ చెరువుకు ఒక లేక్ ఐడి ఇచ్చారు. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ రెండు వేల పదహారులో రిలీజ్ అయిందనమాట. ఇది అఫీషియల్గా రిలీజ్ అయిన నోటిఫికేషను. దాన్ని వీరు ఆన్లైన్లో పొందుపరిచారు. మనం ఇక్కడ ఆన్లైన్లో ఏం చూడొచ్చు అంటే ఎఫ్టీఎల్ వివరాలు తెలుసుకోవచ్చు, కెడస్ట్రల్ మ్యాప్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఆ కుంట ఎక్కడెక్కడ ఎక్కడి వరకు విస్తరించి ఉంది సర్వే నెంబర్ ప్రకారం తెలుసుకోవచ్చు. అలాగే ఆ సర్వే నెంబర్లో ఏదైనా ఎఫెక్టింగ్ ఉన్న బిల్డింగ్ వివరాలు కూడా కొన్ని మెన్షన్ చేశారు. ఇవి మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక సెర్చ్ చేసి చూద్దాము. ఇప్పుడు హైదరాబాద్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. మండల్ సంబంధించి ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి. మనం ఏదో ఒక చెరువు చూద్దాం. ఇప్పుడు ఖైరతాబాద్ సెలెక్ట్ చేద్దాము. ఖైరతాబాద్ సంబంధించి ఇక్కడ చెరువు చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఎక్కడంటే ఖైరతాబాద్ సంబంధించి యూసుఫ్గూడ విలేజ్లో సున్నం కుంట అని చెప్పేసి ఒక చెరువు ఉందన్నమాట. దీనికి సంబంధించి లేక్ ఐడి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దీనికి నోటిఫికేషను ట్వంటీ ట్వంటీలో రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన మనకు ఎఫ్టీఎల్ వివరాలు కావాలంటే దీని మీద క్లిక్ చేయండి. క్యాడస్ట్రల్ మ్యాప్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. ఇది పీడిఎఫ్ డాక్యుమెంట్ ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆ చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ ఏరియా ఎలా ఎంతవరకు ఉందో తెలుసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. మనకు ఒక పీడిఎఫ్ డాక్యుమెంట్ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ కీప్ అనండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా hydra కు సంబంధించి విస్తృతమైన చర్చ జరుగుతున్నది. అంటే చెరువులో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలు అది ఎంతవరకు ఉందో చాలామందికి తెలియదు. ఇక్కడ చూడండి, ఇది ఆ చెరువుకు సంబంధించిన మ్యాప్ అన్నమాట. ఇక్కడ దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ వివరాలు ఉన్నాయి. ఆ కుంటకు కానీ చెరువుకు కానీ సంబంధించి దీన్ని డీటెయిల్గా వేశారనమాట. ఇక్కడ మనకు అది ఎలా ఉందో చూడండి, పాయింట్ వైజ్ ఉంది. A one to A fif thirty five point వరకు ఉంది. ఈ ఏ వన్ పాయింట్కి సంబంధించి మనకు లాంగిట్యూడ్ లాంగిట్యూడ్ అంటే ఇది ఆ ఏ వన్ పాయింట్ ఎక్కడైతే ఉందో ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కూడా మనకి ఇక్కడ సూచిస్తుంది అనమాట. ఆ పాయింట్ ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది. ఈ గ్రీన్ కలర్ చెక్ బాక్స్ అనేటి బఫర్ జోన్ అనమాట. ఇది nine meters from F T L line. ఈ ఆరెంజ్ లైన్ నుంచి నైన్ మీటర్స్ వరకు బఫర్ జోన్ ఉంటుందన్నమాట. ఇక్కడి వరకు ఉన్న నిర్మాణాలన్నీ కూడా దీనికి సంబంధించి అక్రమ నిర్మాణాలు అన్నమాట. ఇది తర్వాత ఉంటే మాత్రం అవి సక్రమమైనవే. ఆరెంజ్ మార్కు గ్రీన్ మార్కులో కనుక ఏదైనా అక్రమ నిర్మాణం ఉంటే అది ఇల్లీగల్ అన్నమాట. దాన్ని వాళ్ళు hydra వారు నోటీసులు ఇచ్చి కూల్చివేయడం జరుగుతుంది. ఒకవేళ నిర్మాణం కనుక ఈ ఎఫ్టీఎల్ అవతల ఉంటే మాత్రం అది ఎలాంటి ఎఫెక్ట్ కాదు. ఎఫ్టీఎల్ వివరాలు అలాగే బఫర్ జోన్ వివరాలు ఇలా చూసుకోవచ్చు. కెడస్ట్రల్ మ్యాప్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. దానికి సంబంధించి పీడిఎఫ్ డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కీప్ అనండి. ఇది ఆ కుంటకు సంబంధించి కెడస్ట్రియల్ మ్యాప్ అన్నమాట. ఇలా మీరు ఆన్లైన్లో హైదరాబాద్ అంటే HMDA పరిధిలో గల చెరువులు, కుంటలకు సంబంధించిన ఎఫ్టీఎల్ అలాగే బఫర్ ఏరియా దానికి సంబంధించిన మ్యాప్ మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.